హలో హాయ్ అండి అందరికీ. సుకన్య సమృద్ధి యోజన మరియు మహిళా సమ్మాన్ సేవింగ్స్ ఏది బెటర్ స్కీమ్ అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన సమాచారము. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రధాని మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి భారతదేశంలో ఆడపిల్లలకు మెరుగైన మరియు ప్రకాశవంతమైన భవిష్యత్తును అందించడంపై మాత్రమే దృష్టి సారించే వివిధ పథకాలను ప్రకటించింది. ఈ పథకాలు ఆడపిల్లలను ఆర్థిక భారం నుండి రక్షించడం, వారికి హామీ ఇవ్వబడిన మరియు రిస్క్ రహిత రాబడిని అందించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. సంక్షిప్తంగా ఈ పథకాలు ఆడపిల్లల శ్రేయస్సును లక్ష్యంగా చేసుకున్నాయి. సుకన్య సమృద్ధి యోజన అనేది దీర్ఘకాలిక పెట్టుబడి ఎంపిక. ఇది ఆడపిల్లలకు 21 సంవత్సరాల వయస్సు వచ్చే వరకు ఉద్దేశించబడింది. 2015లో ప్రారంభించబడిన ఈ పథకం బాలికకు సజావుగా మరియు ప్రకాశవంతమైన భవిష్యత్తును అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఖాతాను భారతీయ బ్యాంకుల అన్ని శాఖలలో మరియు పోస్టాఫీసులలో కూడా తెరవవచ్చును. దీనివలన ప్రయోజనాలు: చట్టబద్ధమైన సంరక్షకుడు, సహజ సంరక్షకుడు ఆడపిల్ల పేరు మీద ఖాతాను తెరవవచ్చు. ఒక సంరక్షకుడు ఒక ఆడపిల్ల పేరు మీద ఒక ఖాతాను మరియు ఇద్దరు వేర్వేరు ఆడపిల్లల పేరు మీదుగా గరిష్టంగా రెండు ఖాతాలను మాత్రమే తెరవగలరు. జనన తేదీ నుండి 10 సంవత్సరాల వయసు వరకు మాత్రమే ఖాతాను తెరవవచ్చు. పథకం యొక్క ప్రారంభ కార్యకలాపాలకు ఒక సంవత్సరం గ్రేస్ ఇవ్వబడింది. గ్రేస్తో 2003 డిసెంబర్ 2వ తేదీ మరియు 2004 డిసెంబర్ 1 మధ్య జన్మించిన ఆడపిల్ల 2015 డిసెంబర్ 1 వరకు ఖాతాను తెరవవచ్చును. 21 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఖాతాను మూసివేయవచ్చును. మెచ్యూరిటీ తర్వాత ఖాతా మూసివేయబడకపోతే బ్యాలెన్స్ కాలానుగుణంగా పథకం కోసం పేర్కొన్న విధంగా వడ్డీని పొందుతూనే ఉంటుంది. 18 సంవత్సరాలు పూర్తయిన తర్వాత సాధారణ ప్రీ మెచ్యూర్ క్లోజర్ అనుమతించబడుతుంది. అయితే అమ్మాయి వివాహం అప్పుడు మాత్రమే తీసుకోగలుగుతారు. తదుపరి డిపాజిట్ 100 రూపాయలు యొక్క బహుళ డిపాజిట్లను ఒకేసారి చేయవచ్చును. ఒక నెలలో లేదా ఒక ఆర్థిక సంవత్సరంలో డిపాజిట్ల సంఖ్యపై పరిమితి లేదు. ఒక ఆర్థిక సంవత్సరంలో కనీసం 1000 రూపాయలు డిపాజిట్ చేయకపోతే ఖాతా నిలిపివేయబడుతుంది మరియు ఆ సంవత్సరానికి డిపాజిట్ చేయడానికి అవసరమైన కనీస మొత్తంతో సంవత్సరానికి 50 రూపాయల జరిమానాతో మళ్ళీ ఓపెన్ చేసుకోవచ్చును. ఖాతాదారుడు 18 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత గత ఆర్థిక సంవత్సరం చివరిలో ఉన్న బ్యాలెన్స్లో గరిష్టంగా 50% వరకు పాక్షిక ఉపసంహరణ తీసుకోవచ్చు.
సుకన్య సమృద్ధి యోజన ఏప్రిల్ 1, 2024 నుండి అమల్లోకి వచ్చే అత్యంత ఆకర్షణీయమైన 8.2% వడ్డీ రేట్లలో ఒకదాన్ని అందిస్తుంది. సుకన్య సమృద్ధి యోజనలో సంపాదించిన వడ్డీ పన్ను రహితము. అలాగే ఖాతా కింద చేసిన డిపాజిట్లకు IT చట్టంలోని సెక్షన్ 80 కింద 1.5 లక్షల పన్ను మినహాయింపు ప్రయోజనం ఉంటుంది. మహిళా సమ్మాన్ సేవింగ్స్ పథకము జూన్ 2023లో ప్రారంభించబడింది. ఈ పథకం భారతదేశంలోని ప్రతి బాలిక మరియు స్త్రీకి ఆర్థిక భద్రత కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకాన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ బ్యాంకులు సహా అన్ని షెడ్యూల్డ్ బ్యాంకులలో పొందవచ్చును. ఈ పథకం పోస్టాఫీసులలో కూడా అందుబాటులో ఉంది. అయితే ప్రభుత్వ తాజా నోటిఫికేషన్ ప్రకారము మహిళా సమ్మాన్ పథకము మార్చి 31, 2025 వరకు మాత్రమే చెల్లుతుంది. ఈ పథకం బాలికలు మరియు మహిళలకు సురక్షితమైన, హామీ ఇవ్వబడిన మరియు ఆకర్షణీయమైన పెట్టుబడి ఎంపికలను అందిస్తుంది. త్రైమాసిక ప్రాతిపదికన కాంపౌండింగ్ శక్తితో సంవత్సరానికి 7.5% వడ్డీ రేటును అందిస్తుంది. ఈ పథకంలో కనీస పెట్టుబడి మొత్తం 1000 రూపాయల నుండి గరిష్టంగా 2 లక్షల వరకు ఉంటుంది. మహిళా సమ్మాన్ పథకంలో పరిపక్వత కాలం ఖాతా తెరిచిన తేదీ నుండి 2 సంవత్సరాలు ఉంటుంది. పథకంలో ఒక సంవత్సరం పూర్తి అయిన తర్వాత ఖాతా బ్యాలెన్స్ నుండి 40% వరకు పాక్షికంగా ఉపసంహరించుకునే అవకాశం ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.